ఓం మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం అనిమాది అనిమాదివిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మేన్ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతు ఉన్నాడు అయితే ఇక్కడ మేన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహువుని కలవడం చూడ్డానికి వేరు వేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగ రాజయోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీనరాశి వారికి ఇక్కడ ఉండేటువంటి కాంబినేషన్లో రాశిలో ఉంచి శని పన్నెండులోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకంటే ఇక్కడ రాహు పన్నెండులో ఉంటూ లగ్నంలో రాశిలో ఉండేసని వక్రించాడు ఇది కొంతవరకు చెప్పాలంటే ఒక పాజిటివ్ కూడా ఉంది ఇక్కడ ఏమిటి ఏల్నాడ్స్ అని జన్మంలో ఉండే ఏళ్ళనాట్స్ అనే ప్రభావం కొంత తగ్గుతుంది బట్ ఏల్నాడుస్ గురించి పెద్దగా టెన్షన్ పడగడు కాబట్టి మీరు అందరూ అదే చూస్తారు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది మించి ఏం లేదు దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇక రెండు గ్రహాలు ఎప్పుడైతే రాహు ఉంటు శని వక్రించి వెనక్కి వెళ్తున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ వెరీ క్లియర్లీ ఇది మీకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అలాగే భాగ్యంలో కుజుడు బుజుడు కలిసి ఉన్నందుకు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి కాకపోతే తాతగారు ఆస్తికి స్థానం రీసెర్చ్ స్థానమైనటువంటి అష్టమంలో రవి ఉంటుంది రవికి నీచమంగా రాజయోగం ఏర్పడుతూ శుక్రుడు కూడా కలిసి ఉన్నందుకు కాస్త ఇది శుక్ర సంబంధించిన గ్రహం మూడో అధిపతి అలాగే అష్టమాధిపతి అష్టమంలో ఉంటూ ఉన్నందుకు తాతగా ఆస్తి విషయంలో రీసెర్చస్లోని లేకపోతే ఒక్కోసారి మనం చూడండి ఏదైనా ఒక పిహెచ్డీస్ లాంటివి చేస్తూ ఉంటారు అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది కాకపోతే మీకు పూర్వజన్మ కర్మ స్థానము పూర్వజన్మ కర్మను రిలీజ్ చేసేటువంటి స్థానం ఆరో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆరులో పాపగ్రహం ఉండడం మంచిదే కానీ ఎంతైనా కేతు కొన్ని ఆటంకాల కారకుడు కాబట్టి మీరు పర్టికులర్గా గణపతిని ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు గణపతి యొక్క అనుగ్రహం ద్వారా బాగుంటుంది అలాగే మీరు నిత్యము పంచమ స్థానంలో గురువు ఉన్నందుకు దత్తాత్రేయాన్ని చేసుకోండి అమ్మవారి యొక్క ఆరాధనలో ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి వీటి వలన ఖచ్చితంగా బాగుంటుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు వెళ్ళిన ఉంది మీకు ఫలానా కాసపయోగం ఉంది ప్రతి గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్నాట్సిన అనేటువంటిది ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు వెళ్ళినాల్సింది మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్నాట్సిన గురించి మాట్లాడటం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈజ్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలామంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అందరు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో నీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు పళ్ళనిచ్చేటువంటి చెట్టు అది ఇంకా పింద సమయంలో ఉన్నప్పుడు మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిందామంటే కుదరదు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉంటుంది కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కానీ మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ తెచ్చుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలి అంటే మనకి జన్మజాతకల్లో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్టమీసే ఉంది మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇవి కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినట్సాయి మీరు మాట్లాడటం లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది అదే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడు సేని మీ జీవితాన్ని పాటు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడుసేలోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసేని మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతే ఇది గుర్తుపెట్టుకోండి శ్రీమాత్నమ